Hi, welcome to my channel. So ఈ వారం కూరగాయల రేట్ అయితే మస్తు ఉండే అనమాట. సో 1000 రూపాయలు తీసుకెళ్ళిన. సో కొబ్బరి నీళ్ళు హాఫ్ లీటరు 60 రూపీస్ అంట, 100 రూపీస్ ఏమో లీటర్. సో ఆనియన్స్ అయితే మరి టూ మచ్ అబ్బా, 2.5 100 రూపీస్. సో టమాటాలు మరీ ఘోరం, 100 రూపాయలు. ఒక చోట ఒక రేట్ అమ్ముతున్నారు. సో కొంచెం మంచి లేని ఏమో 70 రూపాయలు, ఇంకొంచెం 70 రూపాయల కన్నా కొంచెం మంచిగా ఉన్నాయి 80 ఇలా అమ్ముతున్నారు. ఇవి 100 రూపీస్ అనమాట. సో మరి ఆలుగడ్డ అర కేజీ, కేజీ అప్పుడు అంతకుముందు అయితే 20 రూపాయలు కట్టించేవాళ్ళు. సో ఈ వీక్ ఏమో 50 రూపీస్ అంట. సో ఇట్టుంటే 15,000 జీతం వచ్చే వాళ్ళు ఎట్ట బతుకుతారు హైదరాబాద్లో? సో ఎక్కడైనా అంతే ఉంది కూరగాయల రేటు. సో రైతుల కన్నా ఇక్కడ అమ్మే వాళ్ళే ఎక్కువ దొబ్బుకొని తింటున్నారు అనమాట. సో ఈ వారం కూరగాయలు ఏమేమి తీసుకొచ్చామో అవి చూపిస్తాను. సో మార్కెట్ అంతా తిరిగి ఒక చివరి నుంచి ముందుకు వచ్చేటప్పుడు ఇవన్నీ తీసుకోవాల్సి వస్తుంది. సో అంత రేట్లు అయినాయన్నమాట. పచ్చిమిర్చి అయితే హాఫ్ కిలో 60 రూపీస్ అంట. ఆనియన్స్ చెప్పాను 100, యాపిల్ 100, ఆలు 50, టమాటా 100 రూపీస్. సో ఇవన్నీ ఒక 120 రూపీస్. అండ్ గన్సగడ్డలు కూడా మస్తు రేట్ ఉండే. సో ఇవి కూడా హాఫ్ కేజీ 40. సో నిమ్మకాయలు అయితే మరీ కూడా 30 రూపాయలకు, 30 కూడా రాలేదు అనమాట. ఎన్ని వచ్చినాయి అంటే ఒక 7 వచ్చినాయి. సో మెంతి కూర ఆకుకూరనే, ఆకుకూర దీన్ని బతకాలేమో తర్వాత అయినా. సో వాటర్ మిలన్ ఇది వచ్చేసి 30 రూపాయల కాయ. సో ఇవి రెండు ఎంతో తెలుసా? స్వీట్ కార్న్ 50 రూపీస్. కొత్తిమీర మరీ టూ మచ్ 20 రూపాయలు. పూలైతే 10 రూపాయలు అండి. సో ఇలాంటి రేట్లు ఉంటే ఎట్ట తింటారు చెప్పండి? సో కొంచెం రైతులు పోయినా బాగుండు, వీళ్ళ మధ్యలో ఇట్లనే ఇన్ని దొబ్బుకొని తింటున్నారు అనమాట. 200 మిగిలినాయి. సో ఒక వారం 1500 అయినా కూడా అయితే మాకు. సో తీసుకునే కొన్ని వారానికి ఎన్ని వాడితే మహా అయితే ఒక ఆరు రకాలు తెచ్చుకున్నా. సో దాంట్లో ఒక రెండు కూరగాయలు ఆకుకూరలే ఉంటాయి. సో ఇన్ని రేట్లు ఉన్నాయన్నమాట. సో ఊళ్ళో ఉన్న వాళ్ళు వీళ్ళకి ఏంది అనుకుంటారు, కూరగాయలు ఇలాంటివి ఉంటాయి అన్నీ కొనుక్కొని తినాల్సిందే, ఒక బియ్యం తప్ప బయట ఇంటికాడ నుంచి వస్తుంది కాబట్టి. సో బియ్యం కొనే ఎక్కువ తినే వాళ్ళు కూడా ఉంటారు, కానీ 100 రూపీస్ ఏం చేద్దాం. సో ఇట్టుంది మరి. సో దీన్ని బట్టి అనిపిస్తుంది అందరు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఖాళీగా ఉండకుండా సంపాదిస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసినారు అనుకోండి, సో ఎన్ని కూరగాయలు తీసుకొచ్చి తినేయచ్చు అనమాట. Bye bye.